కొబ్బరి పండాలు కింద పడాలి నేను విశ్వాసంతో చెప్తున్నాను కొబ్బరి పండాలు కింద పడాలి కింద ఆమెన్ ఆకులు కాదు కొబ్బరి పండాలు కింద పడాలి నేను చెప్తున్నాను విశ్వాసంతో చెప్తున్నాను కింద పడాలి పడునుగా కొబ్బరి పండాలు ఎన్నిసార్లు అని చెప్పను మీకు వినిపించదా కింద పడండి చెయ్యారు లేరాకుల్ ఊరెళ్లారు అంకుల్ నువ్వేంటి మా అమ్మకి ఒంట్లో పోలేదని కొబ్బరి బొండ నీళ్ళు తాత నీరసం తగ్గుద్దని కొబ్బరి బొండాలు అట్టుకెళ్ళడానికి వచ్చాను అంకుల్ చెట్టు ఎద్దామని ప్రయత్నించాను నా వల్ల కాలేదు ఏం చేయాలని ఆలోచిస్తుంటే సండే స్కూల్ లో టీచర్ చెప్పిన వాక్యం గుర్తుకొచ్చి విశ్వాసంతో మీరు సందేహించకుండా పలికితే కొండలు సముద్రంలో పడొద్దని చెప్పారు కొండ ఇల్లు సముద్రంలో పడినప్పుడు కొబ్బరి బొండలు కింద పడవా అని ఎంతసేపు విశ్వాసంతో ప్రార్థన చేసిన కొబ్బరి బొండలు కింద పట్టలేదు అవునా నువ్వు చెప్పినట్టే జరిగింది చూడు అవునా అంకుల్ నేనేమో ఆ తోటలో కొబ్బరికాయలు చేస్తానికి వెళ్తున్నాను మీ తాతగారితో మాట మాట్లాడాలి వచ్చాను మీరేమి కూర్చుని పదండి మీకు ఎన్ని బొండాలు కావాలో చెప్పండి అంకుల్ మీరు బొండాలు తీస్తారా మీరు అక్కడ కూర్చోండి మొత్తం తీసి పెడతాను బొండాలు ఎన్ని బొండాలు కావాలంటే చెట్టు

అంకుల్ మీరు వచ్చినందుకు చాలా థ్యాంక్స్ అంకుల్ నేను రావడం కదమ్మా విశ్వాసమైన తీసుకొచ్చింది అంకుల్ నేను ఎంతసేపు ప్రార్థన చేసినా దేవుడి నా ప్రాధన్యం లేదు కొబ్బరి బొండాలు కింద పడలేదు ఎందుకు అంకుల్ కొబ్బరికాయలు గింపబడదా మరి ఏంటి మీరు వచ్చి తీశారు కాబట్టి కింద పడ్డాయి అవునా మరి నన్ను ఎవరు తీసుకొచ్చారండి మిమ్మల్ని అంకుల్ అది నువ్వు ఆకలిసినప్పుడు అన్నమే తింటావా ఏదో తిని కడుపు నింపుకుంటావా అన్నం ఉంటే అన్నం తింటాను లేకపోతే స్నాక్స్ ఫ్రూట్స్ తిని కడుపు మరి అవును కదా మన దేవుడు అలాగైనా కార్యం చేయగలరు మరి నువ్వు అనుకున్నావు కొబ్బరి బొండాలు అట్లాగే కింద పడాలనుకున్నావు నేనేదో కొబ్బరికాళ్ళ గీతకి ఏంటో మీ తాతయ్య గారితో మాట్లాడాలని ఇక్కడ దాకా మీరు ఇక్కడ బొండాల కోసం ఏంటండి ఇదంతా ఎలా జరిగిందే ఇదంతా నీ విశ్వాసం వల్లే జరిగింది అది తగిహరా చేసి అలా జరుగుతుంది అనుకోవడం తప్పులేదండి కానీ మీకిట్టం వచ్చినట్టు జరగాలనుకోకూడదండే దేవుడు ఎలాగైనా కార్యం చేయగలరండి ఆయన చేసేంత వరకు విశ్వాసంతో ఓపికగా ఎదురు చూడాలండి మొత్తం కాయలన్నీ వేసేసుకున్నారా ఇదిగో ఎక్కడ వదలలేరు కాయ ఇలాగైతే ఎలాగండి మీరు కొబ్బరికాయలు కింద పడాలనుకున్నారు కానీ దేవుడు చూడండి సెలిపేసి ఇచ్చేలా చేశారు విశ్వాసం చే దేవుడు ఆశ్చర్యానికి అరేలు చేస్తాడండ మీరు మొగిలేరు కానీ నేను వెళ్ళే దారే కదా మిమ్మల్ని అక్కడ దింపేస్తాను మీ సైకిల్ పక్కనెట్టండి అయ్యో అంకుల్ నేను తీసుకొస్తాను అంకుల్ అంకుల్ అడుగు వాటి కంటే ఊహించు వాటి కంటే అత్యధికమైన కార్యములంటే అంకుల్ మరికున్నా నేను బొండాలో ఒకటే అడిగాను కానీ దేవుడు నన్ను ఇంటికి కూడా తీసుకెళ్లేలా చేశాడు చిన్నపిల్లడు బాగా వహించి ఉన్నాయి